నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA MD general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు మనము డయాబెటీస్ గురించి తెలుసుకుందాం. అసలు డయాబెటీస్ అంటే ఏంటి? మన శరీరంలో ఉండే బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్ వాల్యూస్ కంటే ఎక్కువగా ఉండడం. అంటే ఎందుకు ఎక్కువగా ఉంటుంది? షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉండడానికి మనకి ఇన్సులిన్ అనే హార్మోను ఉపయోగపడుతుంది. ఈ ఇన్సులిన్ అనే హార్మోను మనకి ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో అప్పుడు మనకి షుగర్ లెవెల్స్ ఎక్కువగా అవుతాయి. సో ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువగా అయ్యే స్టేజ్ని మనం డయాబెటీస్ అంటాం. సో దీంట్లో రకాలు ఏంటి? దీంట్లో రకాలండి type 1, type 2, maturity onset of diabetes of young అంటే MODY, and gestational diabetes mellitus అంటే ప్రెగ్నెన్సీలో వచ్చేది. First one type 1 diabetes. Type 1 diabetes అనేది ఆటో యాంటీబాడీస్ వల్ల బీటా ప్యాంక్రియాటిక్ సెల్స్ అనేవి డిస్ట్రక్షన్ అవ్వడం వల్ల మనకి ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు. సో అందువల్ల మనకి షుగర్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. సో ఇది యూజువల్గా 30 ఇయర్స్ లోపు వాళ్ళకి వస్తుందండి. దీన్నే మనం ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అని కూడా అంటాము. నెక్స్ట్ సెకండ్ వన్ అనేది మనకి ఒక మిడిల్ ఏజ్లో అంటే 45+ లేదా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా మనకి షుగర్ ఉంది అనే వాళ్ళకి, లేదు ఇంకా బీపీతో లాంగ్ స్టాండింగ్గా బాధపడే వాళ్ళకి, స్మోకింగ్ హిస్టరీ, ఎక్కువ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, ఇంకోటి మెయిన్గా ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల ప్యాంక్రియాటిక్ ప్రాబ్లం అయినప్పుడు, ఇంకోటి ఎక్కువగా మన స్మోక్ చేసే వాళ్ళకి అండ్ మోర్ ఓవర్ ఒబేసిటీతో బాధపడే వాళ్ళకి మనకి ఈ టైప్ 2 డయాబెటీస్ అనేది వస్తుంది. నెక్స్ట్ దీన్నే నాన్ ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అని కూడా అంటారు. సో అదర్ టైప్స్ మోడీ అంటే maturity onset of diabetes of young అనేది 5 టైప్స్ ఉంటుంది. 1, 2, 3, 4, 5. ఇది మెయిన్గా జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల మనకి షుగర్ అనేది వస్తుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి గెస్టేషనల్ డయాబెటీస్ మిలిటస్ అంటే ప్రెగ్నెన్సీలో మనకి డయాబెటీస్ వస్తుంది. ఇది రివర్సిబుల్ ఉంటుందండి. కొంతమంది మాత్రమే ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కూడా మనము మోస్ట్లీ ఇన్సులిన్తోనే మేనేజ్ చేయాలి. నెక్స్ట్ అసలు షుగర్ వచ్చింది అనే లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే ఆకలి ఎక్కువగా అవడము, దాహం ఎక్కువగా అవడము, నైట్ అవర్స్లో ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళడము, ఊరికే స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఏదైనా గాయమైనప్పుడు తగ్గకపోవడము, అండ్ స్కిన్ ఎలర్జీస్ రావడము, చూపు మందగించడము, అండ్ బక్కగా అయిపోవడము, నీరసంగా ఉట్టిగే అలసిపోయే లాగా ఉండడము, ఇలాంటి లక్షణాలన్నీ మనము డయాబెటిక్ పేషెంట్లో చూస్తాము. సో ఎలా నిర్ధారణ చేయాలి అంటే మనము వీళ్ళకి fasting blood sugar levels, post lunch blood sugar levels, HbA1c levels నుంచి బట్టి మనము డయాబెటీస్ని నిర్ధారణ చేస్తాము. ఫాస్టింగ్ అంటే మనము కనీసం నైట్కి మార్నింగ్ శాంపుల్కి 12 అవర్స్ గ్యాప్ ఉండాలండి. ఇది మనం ఎర్లీ మార్నింగ్ 8 o'clockకి చేసుకుంటే తర్వాత పోస్ట్ లంచ్ అనేది 2 అవర్స్ గ్యాప్లో తిన్న తర్వాత శాంపుల్ ఇవ్వాలి. సో ఫాస్టింగ్ లెవెల్స్ ఎప్పుడు ఎక్కువగా ఉంటే మనం డయాబెటీస్ అంటాం. అంటే యూజువల్గా 125 కంటే ఎక్కువగా ఉన్నప్పుడు మనం డయాబెటీస్ అని చెప్తాము. పోస్ట్ లంచ్లో అండి 200 కంటే ఎక్కువగా ఉన్నప్పుడు డయాబెటీస్ ఉంది అని నిర్ధారణ చేస్తాం. అలాగే హెచ్బిఏవన్సీ లెవెల్స్ అనేవి 6.5 కంటే ఎక్కువగా ఉన్నప్పుడు షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, డయాబెటీస్ అని నిర్ధారణ చేస్తాము. డయాబెటీస్ వల్ల మన శరీరంలో ప్రతి ఆర్గాన్ కూడా ఎఫెక్ట్ అవుతుందండి. అందుకనే కళ్ళ చెకప్ అనేది ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారైనా, లేదు అని అంటే అట్లీస్ట్ 1 ఇయర్కి ఒకసారైనా ఖచ్చితంగా చేయించుకోవాలి. డయాబెటిక్ రెటినోపతి అండ్ నరాలు ఎఫెక్ట్ అయితే డయాబెటిక్ న్యూరోపతి అని, ఇవి చాలా ఇంపార్టెంట్ కాంప్లికేషన్స్ అండి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రీక్వెంట్గా టెస్టులు అట్లీస్ట్ 3 మంత్స్కి ఒకసారైనా, లేదు 6 మంత్స్కి ఒకసారైనా, లేదు అది కుదరట్లేదంటే అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అయినా మన షుగర్ లెవెల్స్ అనేవి మనం చూసుకోవాలి. అట్లాగే లిపిడ్ ప్రొఫైల్ కూడా ఖచ్చితంగా చేయించుకోవాలి అండి. ఎందుకంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి షుగర్లో. సో షుగర్ అనేది మన ఇమ్యూనిటీ లెవెల్స్ని బాగా దెబ్బతీస్తుందండి. మనం చాలా జాగ్రత్తగా డైట్ ఫాలో అవ్వాలి. Plus at the same time medicines అనేవి రెగ్యులర్గా తీసుకోవాలండి. సో మీ అందరికీ ఇవన్నీ అర్థమైనాయని అనుకుంటున్నాను. అండ్ మోర్ ఓవర్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, I will clarify everything. ఓకేనా అండి? Please subscribe our channel. Be healthy, be happy. ఓకేనా అండి? Thank you one and all.